మీరు ఉదయం లేవగానే మీ మొదటి ఆలోచన ధన్యవాదాలు అని ఉంటే ఈరోజు మీ రోజు అద్భుతంగా ఉండబోతుందని అర్థం చేసుకోండి. ఇది కేవలం ప్రేరణాత్మక సంభాషణ కాదు, ఇది సార్వత్రిక నియమం. విశ్వం దాని ఆశీర్వాదాలను ఇప్పటికే గ్రహించిన వారికి మరింత ఆశీర్వాదాన్ని ఇస్తుంది. ఈ రోజు నుండి ప్రతి ఉదయం కేవలం 10 నిమిషాలు ఈ కృతజ్ఞతా సమీక్షలను వినండి మరియు మీ ఆలోచనలు, మీ రోజు మరియు మీ అదృష్టం ఎలా మారతాయో చూడండి. ఈ పదాలు కేవలం వాక్యాలు కాదు, ఇవి మీ భవిష్యత్తును పునర్ప్రోగ్రామ్ చేసే కోడింగ్. మీరు ఈ పదాలను 41 రోజుల పాటు నిరంతరంగా వింటే మీ జీవితంలో మీరు ఇప్పటివరకు కోరుకున్నవన్నీ సాకారం కావటం ప్రారంభమవుతుంది. రండి, మీ జీవితాన్ని మార్చే అత్యంత శక్తివంతమైన ఉదయాన్ని ప్రారంభిద్దాం. కృతజ్ఞత యొక్క శాస్త్రం మరియు బ్రహ్మాండ రహస్యం. ఉదయం లేవగానే మీ మొదటి ఆలోచన ధన్యవాదాలు అని ఉంటే అది శక్తివంతమైన ప్రేరణ. అది కేవలం ఒక అలవాటు కాదు, అది ఒక శక్తివంతమైన మానసిక మరియు బ్రహ్మాండ క్రియ. న్యూరోసైన్స్ ప్రకారం మనం హృదయపూర్వకంగా ఏదైనా చిన్న విషయానికి కృతజ్ఞత వ్యక్తం చేసినప్పుడు మన మెదడు డోపమైన్ మరియు సెరటోనిన్ వంటి ఆనందాన్ని కలిగించే రసాయనాలను విడుదల చేస్తుంది. ఈ రసాయనాలు మనకు సంతోషం, శాంతి మరియు ఆత్మవిశ్వాసం యొక్క అనుభూతిని కలిగిస్తాయి. కానీ అసలు అద్భుతం అప్పుడు జరుగుతుంది. మీరు కృతజ్ఞతను నిరంతరం అభ్యసించినప్పుడు మీ మెదడులో ఒక మ్యాజిక్ పవర్ ప్రవేశిస్తుంది. ఇది మీ మెదడులో ఉన్న న్యూరల్ పాత్వేలను మార్చడం ప్రారంభిస్తుంది. ఇది ఒక మానసిక యోగా వంటిది. దీని ద్వారా మీ మెదడు ప్రతిరోజు మీ సానుకూలతను డిఫాల్ట్గా భావించటం ప్రారంభిస్తుంది. మీ అవచేతన మనసులో ఒక కొత్త నమ్మక వ్యవస్థ ఏర్పడుతుంది. అది మీరు ఎల్లప్పుడూ ఆశీర్వదించబడ్డారు, రక్షించబడ్డారు మరియు సమర్థించబడ్డారు. ఈ నమ్మక వ్యవస్థ విశ్వానికి స్పష్టమైన సంకేతాన్ని పంపుతుంది. ఈ ఆత్మకు మరింత ఇవ్వాలి, ఎందుకంటే ఇది ఇప్పటికే కృతజ్ఞతతో ఉంది. ఇప్పుడు ఉదయం, ముఖ్యంగా బ్రహ్మముహూర్తంలో కృతజ్ఞత ఎందుకు అత్యంత ప్రభావవంతంగా ఉంటుందో మాట్లాడుకుందాం. ఉదయం 3:30 నుండి 5:30 వరకు ఉన్న సమయం భూమి, విశ్వం మరియు మీ లోపలి శక్తి అత్యంత స్వచ్ఛంగా ఉన్నప్పుడు. దానినే బ్రహ్మముహూర్తం అంటారు. ఈ సమయంలో మీ మెదడు ఆల్ఫా మరియు తీటా బ్రెయిన్ వేవ్ స్థితిలో ఉంటుంది. అంటే మీ చేతన మనసు, కాన్షియస్ మైండ్ మరియు అవచేతన మనసు, సబ్కాన్షియస్ మైండ్ దాదాపు ఒకేసారే జాగరూకంగా ఉంటాయి. ఈ స్థితిలో మీరు ఏ ఆలోచనలను ఉంచినా అవి మీ లోపల లోతుగా ముద్రితమవుతాయి. మీరు మీ అదృష్టాన్ని మాన్యువల్గా పునర్ప్రోగ్రామ్ చేసేందుకు సరైన సమయం. అందుకే మీరు బ్రహ్మముహూర్తంలో 10 నిమిషాలు కూడా హృదయపూర్వకంగా కృతజ్ఞతా సమీక్షలను వింటే అవి మీ భవిష్యత్తును మీరు ఆలోచించిన విధంగా రూపొందించడం ప్రారంభిస్తాయి. ఇప్పుడు విశ్వం యొక్క మూడు రహస్యమైన నియమాల గురించి మాట్లాడుకుందాం. ఇవి కృతజ్ఞత ద్వారా సక్రియమవుతాయి. రెజొనెన్స్ నియమం, కంపన నియమం. మీరు ఏ భావనతో జీవిస్తారో ఆ కంపనం విశ్వానికి చేరుతుంది. కృతజ్ఞత అత్యంత ఉన్నత ఫ్రీక్వెన్సీ భావనలలో ఒకటి.
మీరు కృతజ్ఞతలో ఉన్నప్పుడు మీ శక్తి దైవిక ఫ్రీక్వెన్సీతో సమన్వయమవుతుంది మరియు ఆ రెజొనెన్స్ ద్వారా మీ విశ్వం మీకు అదే అనుభవాన్ని తిరిగి పంపుతుంది. వైబ్రేషన్ నియమం, శక్తి యొక్క గతి నియమం. ఈ విశ్వంలో ప్రతీదీ, ఒక ఆలోచన, ఒక భావన, ఒక వస్తువు, ప్రతీదీ కంపిస్తుంది. కృతజ్ఞత యొక్క కంపనం అత్యంత శుద్ధమైనది మరియు ఆకర్షణీయమైనది. మీరు "thank you universe" అని పదే పదే చెప్పినప్పుడు మీ ఫ్రీక్వెన్సీ సమృద్ధి, శాంతి మరియు వైద్యంతో సమన్వయమవుతుంది. ఈ కంపనం డబ్బు, ప్రేమ, అవకాశాలు మరియు అద్భుతాలను మీ వైపు ఆకర్షిస్తుంది. ఎజంప్షన్ నియమం, విశ్వాస నియమం. మీరు ఏది నమ్మితే అదే మీ వాస్తవమవుతుంది. కృతజ్ఞత యొక్క అభ్యాసం మీకు ఈ స్థితిని తెచ్చిపెడుతుంది. అంటే మీకు ప్రతీది ఉందని మీరు ఇప్పటికే నమ్మడం ప్రారంభిస్తారు మరియు ఈ అనుమానమే వాస్తవంగా మారటం ప్రారంభిస్తుంది. విశ్వానికి భ్రమలుండవు. అది మీ భావనలను, విశ్వాసాలను గ్రహించి వాటిని వాస్తవంగా మారుస్తుంది. ఇప్పుడు ఈ శక్తివంతమైన నియమాలను సక్రియం చేసే సమయం. రండి, మీరు ప్రతి ఉదయం వినే సమీక్షల ద్వారా మీ ఫ్రీక్వెన్సీను దైవిక స్థాయికి చేరుకునే తదుపరి ప్రయాణానికి వెళ్దాం. వినటం మరియు పునరావృతం చేయడానికి సమీక్షలు. ఈ సమీక్షలను కేవలం వినకండి, వాటిని మీ హృదయం మరియు ఆత్మతో అనుభవించండి. ప్రతి వాక్యం తర్వాత 3 సెకండ్లు ఆగండి, సో that ఆ భావన మీ లోపల లోతుగా పాతుకుపోతుంది. మీరు కళ్ళు మూసుకోవచ్చు, ధ్యాన భంగిమలో కూర్చోవచ్చు మరియు ప్రతి పదాన్ని విశ్వానికి చేర్చే భావనతో వినండి. విశ్వంతో సంబంధం కలిగి ఉన్నారు. ఇప్పుడు విశ్వం మిమ్ముని చూస్తోంది, వింటోంది మరియు మీ ఫ్రీక్వెన్సీను అనుభవిస్తోంది. కాబట్టి ఈ రోజు నుండి 41 రోజుల పాటు ప్రతి ఉదయం ఈ వీడియోను వినండి. ఇవి కేవలం సమీక్షలు కాదు, ఇది మీ భవిష్యత్తు యొక్క కోడ్. సమీక్షా ధ్యానం. ఇప్పుడు కొన్ని క్షణాలు మీకోసం తీసుకోండి. మీతో కలవడానికి, విశ్వంతో సంబంధం కలిగి ఉండటానికి. మీరు ఎక్కడ ఉన్నారో అక్కడే శాంతిగా కూర్చోండి. మీ కళ్లను మెల్లగా మూసుకోండి మరియు ఒక లోతైన గాఢమైన శ్వాస తీసుకోండి. జీవిత శక్తిని లోపలికి తీసుకోండి మరియు ప్రతి ఆందోళన, అలసట, గందరగోళాన్ని వదిలేయండి. ఈ క్షణం కేవలం మీకోసం. ఇప్పుడు మీ హృదయంలో మీ లోపలి పవిత్ర స్థానానికి వెళ్ళండి. అక్కడ కేవలం శాంతి, ప్రేమ మరియు కృతజ్ఞత మాత్రమే ఉన్నాయి. ఇప్పుడు మీ మనసులో మెల్లగా పునరావృతం చేయండి. Thank you universe, thank you life, thank you me. ప్రతి పదాన్ని హృదయపూర్వకంగా చెప్పండి. మీ పదాల నుండి కాంతి బయటకు వస్తున్నట్లు ఊహించండి. ఆ కాంతి మొత్తం విశ్వంలో వ్యాపిస్తోంది. విశ్వం మీ శక్తిని గుర్తిస్తోంది, మీ భావనలను వింటోంది మరియు మీ హృదయ లోతులను అర్థం చేసుకుంటోంది. ఇప్పుడు మళ్లీ ఒక లోతైన శ్వాస తీసుకోండి మరియు మీ చుట్టూ ఒక అదృశ్య శక్తి ఉందని అనుభవించండి. ఆ శక్తి మిమ్ముని చూస్తోంది, మీ పదాలను, భావనలను, ఉద్దేశాలను గ్రహిస్తోంది. ఇప్పుడు మీ లోపల ఈ భావనను జాగృతం చేయండి. నేను ఆశీర్వదించబడ్డాను, నేను కృతజ్ఞతతో ఉన్నాను, నేను పూర్తిగా సురక్షితంగా మరియు సమర్థంగా ఉన్నాను. ప్రతి శ్వాసతో మీరు విశ్వంతో ఒకటవుతున్నారని అనుభవించండి. మీ ఆలోచనలు, భావనలు, శక్తి అన్నీ సమృద్ధి, శాంతి మరియు ప్రేమపై కంపిస్తున్నాయి. ఇప్పుడు విశ్వానికి ఒక వినమ్యమైన కానీ శక్తివంతమైన విన్నపం చేయండి.
ప్రియమైన విశ్వం, నాకు మరిన్ని అవకాశాలను అనుభవించటానికి నాకు మరిన్ని అనుభూతులను ఇవ్వండి. నన్ను సృష్టించండి, ఎందుకంటే నేను ఇప్పుడు సిద్ధంగా ఉన్నాను. ఈ భావనను మీ సంపూర్ణ శరీరంలో అనుభవించండి. మీ హృదయం తెరచుకుంటోంది, మీ మనసు శాంతించింది మరియు మీ ఆత్మ నవ్వుతోంది. ఇప్పుడు మీ ముఖంపై ఒక సున్నితమైన చిరునవ్వును తీసుకురండి. ఆ చిరునవ్వు మీ లోపలి సత్యం నుండి వస్తోంది, విశ్వానికి ధన్యవాదాలు చెప్పే భావన నుండి వస్తోంది. ఇప్పుడు మీతో ప్రేమగా చెప్పండి, ఈ రోజు నాది, నేను నా లోపలి శక్తిలో ఉన్నాను. నా కలలను సాకారం చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను, ఎందుకంటే విశ్వం నాతో ఉంది మరియు నేను విశ్వంతో ఉన్నాను. కొన్ని క్షణాలు ఈ శక్తిలో ఉండండి. కేవలం శ్వాస తీసుకోండి మరియు వదిలేయండి. ఇప్పుడు మీరు సమన్వయంలో ఉన్నారు, జాగరూకమయ్యారు మరియు శక్తివంతమయ్యారు. మీ హృదయాన్ని తాకిన ఈ పదాలు ఈ వీడియోలో శాంతి, శక్తి లేదా సమాధానం అనుభవిస్తే దయచేసి ఈ సందేశాన్ని ఇక్కడితో ఆపకండి. దీనికి ఒక లైక్ ఇవ్వండి. తద్వారా యూట్యూబ్ ఈ వీడియో విలువైనది అని అర్థం చేసుకుంటుంది. కింది వ్యాఖ్యానాలలో ధన్యవాదాలు విశ్వం లేదా కృతజ్ఞత యొక్క శక్తి అని వ్రాయండి. తద్వారా మీ శక్తి విశ్వానికి చేరుతుంది. ఈ వీడియోను విరిగిపోయినా, అలసిపోయినా లేదా ఒంటరిగా భావించే వారితో పంచుకోండి. ఎందుకంటే ఈ వీడియో బహుశా ఎవరో ఒకరి ఉదయాన్ని మార్చవచ్చు, ఎవరో ఒకరి ఆలోచనలను మార్చవచ్చు. మరియు మీరు ప్రతి ఉదయం ఇలాంటి లోతైన ఆత్మను తాకే సమీక్షలు మరియు బ్రహ్మజ్ఞానం పొందాలనుకుంటే ఇప్పుడే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కటం మర్చిపోకండి. ఎందుకంటే తదుపరి వీడియో బహుశా మీ అదృష్టాన్ని మార్చవచ్చు.